విత్ వైఆర్ఎఫ్ నంబర్ టూ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై డైరెక్టర్ అయాన్ ముఖర్జీ బ్రహ్మా బ్రహ్మాస్త్ర ఈవెంట్కి నేను రావాల్సింది ఆ రోజు చిన్న ఈ గణేష్ నిమజ్జనం ఉండడం వల్ల లేదా మన వినాయక చవితి సందర్భాల్లో కొంచెం పర్మిషన్ లాస్ట్ మూమెంట్లో కొంచెం అవ్వడం వల్ల నేను రాలేకపోయాను బెస్ట్ పార్ట్ ఏంటంటే అయాన్ కూడా ఆ రోజు అక్కడికి రాలేకపోయాడు ఎందుకంటే బాంబేలో తను బ్రహ్మాస్త్ర సినిమాకి ఫైనల్ మిక్సింగ్ చేసుకుంటున్నాడు డెస్టినీ చూడండి ఈరోజు హైదరాబాద్కి వచ్చాడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు కానీ నా దర్శకుడిగా వచ్చాడు ఎంతకంటే బ్యూటిఫుల్ స్టోరీ ఉండదు అండ్ ఐఎమ్ టెలింగ్ యూ టుడే ుంట్ హెవ్ బీన్ ఎనీ డైరెక్టర్ ఇన్ దిస్ కంట్రీ దాన్ అయాన్ ముఖర్జీ టు హెల్మ్ వార్ రేపు పద్నాలుగో తారీఖు మీరు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అయాన్ ముఖర్జీ వాజ్ ది ఓన్లీ ఆప్షన్ అండ్ అయాన్ ముఖర్జీ విల్ బి రిమెంబర్డ్ ఫార్ డైరెక్టింగ్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఫిలిమ్స్ ఆఫ్ ఆర్ టైమ్స్ కాల్డ్ వార్ ఇద్దరు స్టార్స్ ని పెట్టుకొని ఇద్దరు పర్ఫార్మర్స్ని ని పెట్టుకొని రేపొద్దున చిత్రం చూసినప్పుడు మీరే అంటారు నేను ఈరోజు మాట్లాడితే ప్రతిదీ అతిశయుక్తి ఉంటుంది ఖచ్చితంగా తను ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు ఐ నో హౌ మెనీ స్లీప్లెస్ నైట్స్ అయాన్ ముఖర్జీ హ్యాస్ స్పెంట్ టు కార్వ్ దిస్ అమేజింగ్ విజువల్ యూ అయాన్ ఫర్ బీయింగ్ గైడింగ్ ఫోర్స్ For me and Ritik sir on sets. Thank you so much. And I, as I promised you, 2025 will have another blockbuster director produced from this country, and his name is going to be Ayan Mukherjee. Halage, war two and Chitran Prati, technician ki now dhanyawadala i would like to thank each and every technician who's worked for war 2 for making this dream a reality thank you everybody back in bombay i would like to thank all the direction departments the the, the, the camera department each and every person thank you so much 25 సంవత్సరాల క్రితం కహోనా హే అనే చిత్రం చూసినప్పుడు దాదాపు నాది అయిన కెరియర్ ఆల్మోస్ట్ ఒకటేసారి మొదలైంది అందుకంటే అందుకే ఇద్దరం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జరుపుకుంటున్నాం ఆ కహోనా ప్యారే చిత్రంలో ఆయన డ్యాన్స్ చూసి నా కంటికి మైకిల్ జాక్సన్ తప్ప ఎవరు ఆనేవాళ్ళు కాదండి బట్ వెన్ ఐ సా హ్రిక్ రోషన్ ఐ వన్ మ్యాడ్ అక్కడ ఆయన డ్యాన్స్ చూసి మెస్మరైజ్ అయిన నేను ఐ స్టార్టెడ్ సీయింగ్ హిజ్ బాడీ ఆఫ్ వర్క్ ఇండియాలో ఈరోజు వన్ ఆఫ్ ద ఫైనస్ట్ ఫైనస్ట్ అండ్ ఇంపెకబుల్ యాక్టర్ ఎవరైనా ఉన్నారు అని అంటే That is Mr. Rithik Roshan. If there is any actor in this country who is the most dedicated to his craft, is Mr. Ritik Roshan. If there is a person who fears and has got humbleness towards his profession, that is Mr. Hritik Roshan. My journey started off admiring him. అండ్ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఆయన పక్కన యాక్ట్ చేయడానికి ఆయనతో పాటు యాక్ట్ చేయడానికి ఆయన డ్యాన్స్ చూసి నేను కూడా ఎక్సెల్ అవ్వాలి అనే తాపత్రయం కలిగించిన ఆయనతో డ్యాన్స్ చేసినప్పుడు నేను హృతిక్ రోషన్ గారితో ఒకటే మాట అంటాను అన్నాను అంటాను ్రిక్ రోషన్ ఇస్ ద గ్రేటెస్ట్ డ్యాన్సర్ ఆఫ్ అవర్ కంట్రీ అలాంటి మనిషితో అలాంటి మనిషి పక్కన నిజంగా డాన్స్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఐ ఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ ఫార్ హవ్ మేకింగ్ దిస్ జర్నీ సార్ టు హ్యావ్ డాన్స్ డిసైడ్ యూ దెర్ ఇస్ నో కాంపిటీషన్ హియర్ అబౌట్ హూస్ డన్ ద బెస్ట్ దిస్ ఇస్ అబౌట్ మీరు చూడబోయే పాట ఎవడు గెలిచాడు ఎవడు ఓడాడు అనే పాట కాదు మీ అందరికీ సోషల్ మీడియాలో తప్పుడుగా చెప్తున్నారు నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నాను వినండి దిస్ సాంగ్ ఇస్ నాట్ అ వర్స్ సాంగ్ దిస్ ఇస్ అ సాంగ్ విచ్ కంప్లిమెంట్స్ టు గుడ్ డాన్సస్ మీకు నేను గొప్ప డాన్సర్ అని మీకు నచ్చుతుంది వెరీ గుడ్ థ్యాంక్ యూ సో మచ్ కానీ మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి గుర్తుపెట్టుకోండి మీ పద్ధతి మీది నా పద్ధతి నాది నేను ఇలాగే ఉంటాను మీరు అలాగే ఉండండి ఎనీవేస్ హృతిక్ రోషన్ గారితో పని చేసినప్పుడు కేవలం నృత్యం గురించి ఇదంతా నా ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్గా మాట్లాడాను బట్ ఐ హ్యావ్ లెర్న్ లాట్ ఫ్రమ్ దాట్ మ్యాన్ ఆయన ఈ రోజుకి సెట్కు వచ్చినప్పుడు ఏ రోజు కూడా కమా నాకు ఈజీయే కదా అన్నట్టుగా రాలేదు ఏ రోజు అందుకే ఇందాక ఆయన మాట అన్నారు నాలో ఆయన చాలా సార్లు ఆయనను చూసుకున్నారని నేను మీతో చెప్తున్నాను నేను కూడా నన్ను చాలా సార్లు ఆయనలో చూసుకున్నాను ఐ హ్యావ్ సీన్ మై సెల్ఫ్ మల్టిపుల్ టైమ్స్ ఇన్ మిస్టర్ హితిక్ రోషన్ సార్ ఇఫ్ ఐ హ్యావ్ లెర్న్ సంథింగ్ ఫ్రమ్ హ్రితిక్ సార్ There is a quality which I always have within me, sir. It's called try and try till you die. You've just made it even stronger. And that is exactly what Hrithik, sir, is. 75 days of working with you has taught me so much. I can't wait to get back with you on screen again. Waiting for it. Thank you.